Praise Lord, good morning. సమస్త మహిమ ఘనత ప్రభావంలో మన ప్రభువైన యేసుక్రీస్తుకే చెల్లును గాక. అందరూ దేవుని కృపలో Calvary Good News For All Ministries International YouTube ఛానల్ని ఫాలో అవుతున్న వ్యూయర్స్కి కావచ్చు, సబ్స్క్రైబర్స్కి కావచ్చు, ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీకు అందరికీ ఉదయకాల శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు అందిస్తున్న ఈ Calvary Good News For All Ministries ద్వారా అందిస్తున్న ఈ యొక్క దేవుని పరిచర్య విషయంలో ఆత్మీయంగా, ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మీరు తృప్తిపరచబడుతున్నారో, బలపరచబడుతున్నారో, ఆత్మీయంగా దేవునికి సమీపంగా జీవిస్తున్నారు, అన్ని విషయాల్లో దేవుడు ఆశించిన విధంగా జీవిస్తున్నారని ఒక దైవజనుడిగా, ఒక దేవుని దాసుడిగా నేను విశ్వసిస్తూ మిమ్మల్ని బట్టి ప్రభువును ఘనపరుస్తున్నాను. అంతేకాకుండా ఎవరైతే కల్వరి గుడ్ న్యూస్ని ఫాలో అవుతున్నారో వారిని గురించి వ్యక్తిగతంగా ప్రార్థిస్తున్నాను. మీ గురించి నేను ప్రతిరోజు మీ గురించి నేను వ్యక్తిగతంగా ప్రార్థిస్తూ మీ ఆత్మీయ జీవిత విషయంలో, మీ ఆరోగ్య విషయంలో, మీరు చేస్తున్న అన్ని పనుల విషయంలో, ప్రయత్నాల విషయంలో, పరిచర్య విషయంలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వాదకరంగా ఉన్నత స్థితిలో నిలబెట్టాలని నేను ఆశిస్తూ మిమ్మల్ని బట్టి ప్రభువుని ఘనపరుస్తున్నాను. కనుక అద్భుత రీతిగా దేవుడు మరొక ఉదయాన్ని మనకు అనుగ్రహించాడు కనుక అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు మనం సేవిస్తున్న ప్రభువు కనుక ఆ ప్రభువుకు మన జీవితంలో ఏమిచ్చినా అది మనకు తక్కువే అవుతుంది. ఎందుకంటే ఆయన చేసిన మేలు ఎంతో గొప్పది. ఏమిటి ఆ మేలు అంటే సర్వ మానవాళి కోసం తన ప్రాణాన్ని ధారపోసి మన పాపముల నిమిత్తం, మన దోషముల నిమిత్తం, మన అతిక్రమం నిమిత్తం మనము వెళ్ళాల్సిన నరక శిక్ష నుంచి ఆయన తప్పించి మనల్ని సజీవులుగా నిలబెట్టి సజీవులు సజీవులే స్తుతిస్తారన్న వాగ్దానాన్ని నెరవేర్చి తన ప్రశస్తమైన, తన పరిశుద్ధమైన, ఎటువంటి కలంకము లేని నిష్కలంకమైన ఆ రక్తాన్ని ఆయన కల్వరిగిరిలో ఆయన ధారపోసినట్టుగా మనం చూస్తున్నాం. కారణం ఏంటో తెలుసా? ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. ప్రేమించడమే కాదు, దాన్ని క్రియల్లో చూపించి శాశ్వతమైన ప్రేమను, అపరిమితమైన ప్రేమను, హద్దులేని ప్రేమను, అంతులేని ప్రేమను చివరికి ఆయన క్రియల్లో చూపించి మనల్ని ఆయన తన బిడ్డలుగా స్వీకరించినట్టుగా మనం చూస్తున్నాం. కనుక ఆ దేవుడు మన జీవితంలో ఎన్నో మేలులు చేశాడు. ఆ మేలులకు కృతజ్ఞతగా మన ఆత్మీయ జీవితాలు దేవునికి అంగీకార యోగ్యంగా ఉండాలి అని ఆయన చేసిన మేలులకు కృతజ్ఞతగా మనము ఆయన అనుసరించిన విధంగా, ఆయన ఆశించిన విధంగా జీవించాలని ప్రభు మన జీవితాల నుండి ఆయన ఆశిస్తున్నాడు. మరి ఆశిస్తున్న దేవునికి మనము సరైన విధంగా జవాబును ఇస్తున్నామా? మన జీవితాలు దేవునికి అంగీకార యోగ్యంగాను, పరిశుద్ధంగాను, పవిత్రంగాను ప్రభు ఆశించిన విధంగా ఉంటున్నాయా? ఒకవేళ లేదు అంటే దేవుడు మనల్ని బట్టి బాధపడుతున్నాడు. మనల్ని బట్టి ఆయన దుఃఖము చెందుతూ ఈ మాటల ద్వారా ఆయన నొచ్చుకుంటున్నట్టుగా మనం గ్రహించాలి. కనుక ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఆశించిన విధంగా జీవిద్దాం. దేవుడు మనల్ని ఏ విధంగా తన రూపంలో, తన పోలికలో, తన ప్రణాళికలో ఉండాలని ఆశిస్తున్నాడో అట్టి విధంగా మన ఆత్మీయ జీవితాలు కట్టుకోవాలి అంటే ప్రతిరోజు ప్రార్థన చేయాలి. ప్రతిరోజు దేవుడు మనకిచ్చిన ఈ వాక్యాన్ని మనము ధ్యానించాలి. కనుక ఆ వాక్యాలు ధ్యానించడానికి సిద్ధంగా ఉన్న మనల్ని బట్టి దేవుడు సంతోషిస్తున్నాడు. కనుక ఆలస్యం ఎందుకు? పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే చేతుల్లోకి తీసుకోండి. ఈరోజు మరొక శ్రేష్టమైన దేవుని వాక్యాన్ని మన కోసం పంపిన దేవుని స్తుతిద్దాం. పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే చేతుల్లోకి తీసుకోండి. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనము ఈ దినము దేవుని వాక్యపు వాక్కుగా మనం చూద్దాం. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది: యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఊట వలెనే ఉండెదవు. ఒకవేళ నీ జీవితంలో దేవుడు నిత్యం నడిపించాలని ఆశపడుతున్నావా? దేవుడు నిన్ను తృప్తిపరచాలి, అంతేకాకుండా నీ ఎముకలను బలపరచాలి, అంతేకాకుండా నీవు నీరు కట్టిన తోట వలె ఉండాలి అని, అంతేకాకుండా ఉబుకుచున్న నీటి ఊట వలె ఉండాలి అని నువ్వు ఆశిస్తున్నావా? అయితే ప్రియ దేవుని బిడ్డ జాగ్రత్తగా విను. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నిన్ను నేను నిత్యము నడిపించాలి అంటే, నేను నిత్యము నిన్ను నా యొక్క మార్గంలో నడిపించాలి అని నువ్వు ఆశపడుతున్నట్లయితే జాగ్రత్తగా విను. 58వ అధ్యాయము 11వ వచనం పైన కనబడుతున్న 10వ వచనంలో ఈ మాట మనకు కనబడుతుంది. చూడండి, యెషయా గ్రంథంలో, ఆశించిన దానిని ఆకలి కొనిన వానికిచ్చి శ్రమ పడిన వానిని తృప్తిపరచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నము వలె ఉండును, యెహోవా నిన్ను నిత్యము నడిపించును అని వాక్యలేఖనాలు స్పష్టంగా ప్రభు మనకు తెలియజేస్తున్నాడు పరిశుద్ధాత్మ సహాయం ద్వారా ఈ ఉదయకాల సమయాన. మరి రోజు నీవు ఆశించిన వారికి సహాయాన్ని చేస్తున్నావా? లేమి గల వారికి నీవేమైనా దేవుని ప్రేమను బట్టి వారికి అందిస్తున్నావా? ఒకవేళ నువ్వు అందించినట్లయితే నువ్వు ధన్యుడవు. ఒకవేళ నువ్వు బీదలకు కానీ, కష్టాల్లో ఉన్న వారికి, నష్టాల్లో ఉన్న వారికి, ఇరుకులో ఇబ్బందుల్లో ఉన్న వారికి నీవు గనక చేయూతనిచ్చి, నీవు గనక వారికి సహాయము చేసి, వారికి గనక నీవు సహాయము చేసి, వారికి ఆకలిగా ఉంటే ఆకలి పెడితే, శ్రమలో ఉంటే వారికి కనుక నువ్వు తృప్తిపరిస్తే ఖచ్చితంగా దేవుడు నీ ద్వారా ఘనపరచబడతాడు, నీ ద్వారా దేవుడు మహిమపరచబడతాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంత మాత్రమే కాదు కానీ ఎవరైతే బలహీనతలో ఉన్నారో, ఎవరైతే దేవుని యొక్క సహాయం కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే లేమిలో ఉన్నారో వారిని కనుక నీవు దేవుని ప్రేమ ప్రకారము వారికి అనుగ్రహించినట్లయితే, ఆశించిన దానిని వారికి నీవు పెట్టినట్లయితే ఖచ్చితంగా దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. ఆయన మాట ఇచ్చిన వాగ్దానంగా ఈరోజు ఆయన అంటున్నాడు, యెహోవా నిన్ను నిత్యము నడిపిస్తాడు అని చెప్పేసి ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఎప్పుడు నీవు దేవుని యొక్క మార్గంలో నడుస్తావు అంటే, దేవుడు నిన్ను ఎప్పుడు నిత్యము నడిపిస్తాడు అంటే, అంతేకాకుండా నిన్ను ఎప్పుడైతే ఆయన క్షామకాలంలో తృప్తి పరుస్తాడు అంటే, ఎప్పుడు నిన్ను ఆయన ఎముకలకు బలాన్ని చేకూరుస్తాడు అంటే, ఎప్పుడు ఆయన నిన్ను నీరు కట్టిన తోట వలె ఉంచుతాడు అంటే, ఎప్పుడు ఆయన నిన్ను నీటి ఊట వలె ఉంచుతాడు అని చెప్పేసి నువ్వు కనుక గ్రహించినట్లయితే ఎప్పుడు అవన్నీ నీకు దేవుడు అనుగ్రహిస్తాడు అంటే ఆశించిన వారికి నీవు అందించినప్పుడు, అంతేకాకుండా శ్రమ పడిన వారిని నీవు తృప్తిపరిచినప్పుడు దేవుడు ఖచ్చితంగా నిన్ను నిత్యము నడిపిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేయడం కాదు కానీ ఆయన నిన్ను నడిపించాల్సిన గమ్యానికి నడిపించి ఆయన దేవాది దేవుడై ఉన్నాడని చెప్పేసి ఆయన ఖచ్చితంగా ఈ మాట ద్వారా వాగ్దానం చేస్తున్నాడు. కనుక ఇప్పటి వరకు నువ్వు ఎవరికి సహాయం చేయలేదేమో, ఒకవేళ ఇప్పటి వరకు ఆశించిన వారిని నీవు ఒకవేళ ఆదుకోలేదేమో, అయితే జాగ్రత్తగా విను ప్రియ దేవుని బిడ్డ. ఈ ఉదయం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీ దగ్గరికి ఎవరైనా సహాయం కోసం వచ్చారా, అయితే వారికి సహాయం చేయి. ఒకవేళ ఎవరైనా ఆకలి గురి నీ వద్దకు వచ్చారా, అయితే వారికి ఆహారం పెట్టు. ఒకవేళ ఎవరైనా బాధతో నీ దగ్గరకు వచ్చారా, అయితే వారిని ఓదార్చు. ఒకవేళ ఎవరైనా నీ దగ్గరికి దుఃఖం చేత, వేదన చేత, కష్టంలో కలిమిలో నీ దగ్గరకు వచ్చి కన్నీరు కారుస్తున్నారా, అయితే వారి నిమిత్తం ప్రార్థించు. వారికి నీ యొక్క ప్రేమను అందించు. ఎందుకంటే యేసుక్రీస్తు అంటున్నాడు, నేను మీకు ఏ విధంగానైతే ఇచ్చానో అది మీరు ఇవ్వండి అని చెప్పేసి దేవుడు అంటున్నాడు. కనుక ఈరోజు నీవు ఒకవేళ అట్టి స్థితిలో ఇవ్వాలని ఆశపడుతున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. సహాయం చేయడమే కాదు కానీ ఈరోజు ఆయన ఇచ్చిన వాక్యపు వాక్కు ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను నిత్యము నడిపిస్తాను అని చెప్పేసి వాగ్దానం చేస్తున్న దేవుడు నమ్మదగిన వాడు. మరి ఆ నమ్మదగిన దేవునికి అంగీకారయోగ్యమైన జీవితాన్ని నీవు కనుక జీవించినట్లయితే ఆయన మాటిస్తున్నట్టుగానే నిన్ను నీరు కట్టిన తోట వలె ఉంచుతానంటున్నాడు. ఉబ్బుకుచుండు నీటి ఊట వలె నిన్ను చేస్తానంటున్నాడు. నీరు కట్టిన తోట వలె చేస్తానంటున్నాడు. నీ యొక్క క్షామకాలంన ఆయనని తృప్తిపరుస్తానంటున్నాడు. అంతేకాకుండా నిన్ను నేను నిత్యము నడిపిస్తాను అని చెప్పేసి వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసిన నమ్మదగిన వాడు ప్రభువైన యేసుక్రీస్తుని గ్రహించి నీవు కనుక ఈ రోజు నుంచి ఒక సమయాన్ని ప్రభువుకు అప్పగించి, నీవు కనుక నీ యొక్క ఆత్మీయ జీవితంలో ప్రభువుకు సమయాన్ని ఇచ్చి ప్రార్థనలో, వాక్య ధ్యానంలో ప్రభువుకు కనుక ఎవరైతే సహాయంలో ఉన్నారో, ఎవరైతే కష్టంలో ఉన్నారో, ఎవరైతే ఇరుకుల్లో ఇబ్బందులు ఉన్నారో వారికి కనుక ప్రార్థనలను సహాయం చేస్తారని తీర్మానించుకొని ప్రభు పాదాలను గట్టిగా పట్టుకుని నువ్వు ముందుకు సాగినట్లయితే ఆయన నిన్ను నిత్యం నడిపిస్తానంటున్నాడు. దేవుడు అట్టి విధంగా నిన్ను నడిపించి తన కృపలో వర్ధిల్లింపజేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా యేసయ్య, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంన ఎంతమంది బిడ్డలైతే నిన్ను నీవు నడిపించాలి అని ఆశపడుతూ ఈ యొక్క తండ్రి వాక్కుల కోసం ఎదురు చూస్తున్నారో వారిని ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నిజమే ప్రభా, నువ్వు నిత్యము నడిపించాలి అంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా ఆశించిన వారికి, ఆకలి కొనిన వారికి, శ్రమ పడిన వారికి సహాయం చేయాలని నీ వాక్యము యెషయా గ్రంథము 58:10 చెప్పిన రీతిగా ప్రభా, ఎంతమంది బిడ్డలైతే అట్టి తండ్రి వాటి గురించి ఎదురు చూస్తున్నారో వారికి సహాయం చేసే మనసు మాకు ఇవ్వండి. వారిని మేము తండ్రి తృప్తిపరిచే మనసు మాకు దయచేయండి. ఎందుకంటే మేము పొందుకున్నది ఇతరులకు మేము ఇవ్వాలి ప్రభా, సహాయం దయచేయండి. అట్టి విధంగా ఈ యొక్క తండ్రి ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలైతే ఈ యొక్క తండ్రి వాగ్దానం ద్వారా అంగీకరిస్తున్నారో వారిని ప్రత్యేకంగా దీవించి ఆశీర్వదించి మీరే కృప వారికి అనుగ్రహించి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకున్న ప్రతి ఒక్కరిని దీవించి మహిమ పొందమని, ముఖ్యంగా దినము పనులు, ప్రయాణాలు, ప్రయాసకు సిద్ధపడుతున్న ప్రతి ఒక్కరికి ప్రతిఫలం అనుగ్రహించి మీరే మహిమ పొందమని పరిశుద్ధుడు, పవిత్రుడు, పరమందు ఇహమందు అధికారం కలిగిన యేసయ్య అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ప్రార్థన మనలు పొంది ఉన్నాము తండ్రి.
Amen. Praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆయన ఇచ్చిన వాగ్దానము శ్రేష్టమైంది, అద్భుతమైంది, అది ఖచ్చితంగా నమ్మదగింది. కనుక ఎవరైతే ఈ యొక్క ప్రామిస్ని పొందుకున్నారో అనేకులకు షేర్ చేయండి, అనేకులకు పరిచయం చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ సహోదరుడు Praveen Velpula, Calvary Good News For All Ministries. Have a blessed day. God bless you. Shalom. Good morning.